Gnrbhakti ఛానల్కు స్వాగతం. కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను మనం తెలుసుకుంటున్నాం. గత భాగంలో వరద ముంపు, వ్యాస పూజ. పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో కావేరీ నది ఉత్తర మూలన పుష్యమండపంలో వ్యాస పూజ చేస్తున్న మహాస్వామి వారి దర్శనానికి తంజావూరు, దాని చుట్టుపక్కల పల్లెల నుండి అనేక మంది వచ్చారు. ఆషాఢమాసంలో కావేరీ నది ఉగ్రరూపం దాల్చింది. ఆ నదీ నీళ్లు పూజా మండప పరిసరాల్లోకి, పూజా మండపంలోకి కూడా వస్తే పూజా మండపాన్ని మరొక చోటికి మార్చాల్సిందిగా ప్రజలు కోరినా, చాతుర్మాస్యంలో ఎంతటి విపత్కర పరిస్థితి ఎదురైనా పూజా మండపాన్ని మార్చడం కుదరదని స్వామివారు చెబితే ఆందోళన చెందిన ప్రజలు వారి భయాన్ని పెంచడానికా అన్నట్లు కావేరీ వరద నానాటికి పెరిగిపోవడంతో అక్కడ ఉన్న వారి గుడిసెలన్నీ కొట్టుకుపోతే వారందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించి సహాయక చర్యలు చేపట్టాల్సిందిగా స్వామివారు ఆజ్ఞాపిస్తే Tiruvayyur Congress committee leader lawyer Sarangapani Iyengar ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలందరూ ఆహార పంపిణీ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. పదిహేను రోజుల పాటు వారికి సహాయక చర్యలు చేపట్టిన తరువాత వరద తగ్గుముఖం పట్టి వారందరూ ఇల్లు చేరారు. మహాస్వామి వారి అవ్యాజ కరుణను, అన్నదానాన్ని వాళ్ళు వేనోళ్లా కొనియాడారు. సమయానుకూలంగా స్వామివారు చేసిన సహాయానికి వారు మహాస్వామి వారికి దాసులైపోయారు అని మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక మహత్యాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya mahimalu. గాలి వర్షాన్ని ఆపలేదు. ఒకసారి పరమాచార్య స్వామివారు అడవి మార్గం గుండా శ్రీశైలం వెళ్తున్నారు. పరిచారకులని విష్ణు సహస్రం పారాయణం చేస్తూ నడవండని ఆజ్ఞాపించారు స్వామివారు. ఎంత నిదానంగా చేసినా అరగంటలో విష్ణు సహస్ర పారాయణం పూర్తవుతుంది. కానీ ఆ రోజు ఎందుకో పారాయణ చేస్తున్న వారిలో ఏకాగ్రత లేక తప్పులు దొర్లిన శ్లోకాలను మళ్ళా మళ్ళా చదువుతూ ఉండడం వల్ల ఎంతసేపటికి సహస్రం పూర్తి కాలేదు. తరువాత బస చేయవలసిన ప్రదేశం కూడా కనుచూపు మేరలో కనపడడం లేదు. అప్పుడు మహాస్వామి వారు వారి శిష్యులతో, మీ విష్ణు సహస్రము పూర్తి అవ్వలేదు, మనం మకాం చేయవలసిన పల్లె కూడా రావడం లేదు అని అన్నారు. చాలాసేపటి తరువాత మహాస్వామి వారు చేరవలసిన ప్రాంతం చేరిపోయారు. స్వామివారు కొద్దిగా హాస్యం జోడిస్తూ, మీరు చేసినది సహస్రం కాదు, విష్ణువునకు లక్షార్చన చేశారు అని అన్నారు. ఆ రోజు రాత్రి శ్రీమఠం బస ఒక విష్ణువు ఆలయంలో ఏర్పాటు చేశారు. అక్కడి స్థానిక ప్రజలు కొంతమంది మహాస్వామి వారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. పరమాచార్య స్వామి వారు తమ గ్రామ దైవం అయిన కత్తవరాయన్ గుడికి విజయం చేయాలని వారి అభ్యర్థన. స్వామివారు చాలా అలసిపోయినప్పటికీ వారి అభ్యర్థన మేరకు వాళ్ళని సంతోషపరచడానికి ఆ దేవాలయానికి వెళ్ళారు. వారు ఆలయంలోకి అడుగుపెట్టిన వెంటనే చిన్న తుంపరగా మొదలైన వాన గంటసేపు పెద్ద వర్షంగా పడింది. ఆ గ్రామ ప్రజలు ఆనందానికి అవధులు లేవు. సాధారణంగా ఆ ఊళ్ళో ఎప్పుడైనా దట్టమైన మబ్బులు పడితే ఎక్కడి నుండో హఠాత్తుగా పెద్ద గాలి వీచి ఆ మబ్బులన్నీ చెరిగిపోతాయి. ఇది వాళ్ళందరికీ సర్వసాధారణ విషయం. కానీ పరమాచార్య స్వామి వారు రావడం వల్లే గాలి వీచి మబ్బులు వీగిపోలేదని వారి అభిప్రాయం. కానీ మహాస్వామి వారు దీన్ని అంగీకరించలేదు. ఆ గ్రామ ప్రజలతో, నేను దేవాలయంలోకి అడుగు పెట్టగానే కత్తవరాయన్ అంటే వాయుదేవుడు గాలిని ఆపేశాడు, అందువల్లే వర్షం కురిసింది అని ఆ ఘనతని గ్రామ దైవానికి ఇచ్చారు స్వామివారు. అప్పుడు ఒక ముసలాయన, అవును అవును, మిమ్మల్ని చూసిన ఆనందాన్ని మా కత్తవరాయన్ ఇలా వర్షం రూపంలో కురిపించాడు అని అన్నాడు. ఇదంతా మహాస్వామి వారి మహత్యం, దివ్య మహిమ. స్వామివారు ఎప్పుడు ఎవరికి ఏం కావాలో చూసి అది అందిస్తూ ఉంటారు. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహిమతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.